హలో హాయ్ నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు మైసూర్ బోండా చేసుకుందాం. కంటైనర్లోకి ముందు వాటర్ వేసుకొని జీరా, నెక్స్ట్ గ్రీన్ చిల్లీ వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడాను. సోడా వేసుకోవాలి, చూడండి కొద్దిగా సోడా వేసుకోవాలి. ఇదేంటంటే ముందు రోజు నైట్ ప్రిపరేషన్ చేసుకుంటున్నాం. మార్నింగ్ మైసూర్ బజ్జీ వేసుకోవాలనుకుంటే బ్రేక్ఫాస్ట్లోకి ముందు రోజు నైట్ ఇలా పుల్లబెట్టుకోవాలి. కొద్దిగా పెరుగు వేసుకోవాలి. పెరుగు, సాల్ట్, సోడా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా మైదా మైదా వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ కూడా పడుతుంది, ఆయిల్ కూడా వేసుకుంటే బాగుంటుంది. మైసూర్ బోండా అటు ఏమాత్రం సోడా ఎక్కువైనా తక్కువైనా ఫ్రెండ్స్ సరిగ్గా రాదు. ఇది చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. లోన గుల్ల గుల్లగా రావాలనుకుంటే పెరుగు కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. ముందు రోజు నైట్ ఇది ప్రిపరేషన్ చేసుకుంటున్నా. ఇది చూడండి, ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసి దీన్ని ఇంకా పక్కన పెట్టేయాలి. ఇంకా దాన్ని టచ్ చేయకూడదు. ఇంకా మార్నింగ్ కల్లా రెడీ అయ్యే పులుస్తుంది పిండి బాగా. నెక్స్ట్ అల్లం చట్నీకి మనం రెడీ చేసుకుందాం, ప్రిపరేషన్ చేసుకుందాం, చూద్దాం రండి. మైసూర్ బజ్జీ అల్లం చట్నీ కాంబినేషన్ భలే ఉంటుంది. చూడండి ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అల్లం చట్నీ వేరే లెవెల్లో ఉంటుంది, సేమ్ హోటల్లో టేస్టే వస్తుంది. శనగపప్పు మినపప్పు రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని ఆయిల్లో బాగా వేపుకోవాలి. చూడండి, రెడ్ కొద్దిగా రెడ్ కలర్ వచ్చినంత వరకు వేపుకోవాలి. రెడ్ కలర్ వచ్చిన తర్వాత నెక్స్ట్ అల్లం ఉంటుంది. అల్లం ముందుగానే కట్ చేసుకొని అగోండి ఆ విధంగా కట్ చేసుకొని వేపుకోవాలి. అల్లం కూడా బాగా వేయించుకున్న తర్వాత ధనియాలు, జీలకర్ర కొద్దిగా వేసుకోవాలి. అవి రెండు వేగిన తర్వాత నెక్స్ట్ ఎండుమిరపకాయలు రెడీ చేసుకోవాలి. అవి కాస్త వేగిన తర్వాత ఎండుమిరపకాయలు కూడా లైట్గా వేపుకోవాలి. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత కొద్దిగా బెల్లం కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. బెల్లం చూడండి, ఆ క్వాంటిటీ బెల్లం చూసుకోండి. తర్వాత చింతపండు చూడండి, చింతపండు కూడా కొద్దిగా వేసుకోవాలి. అల్లం చట్నీ ప్రిపరేషన్కి మొత్తం రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్ స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇది కూడా ముందు రోజు నైట్ ప్రిపరేషన్ చేసుకుంటున్నా. అల్లం చట్నీకి అవన్నీ వేపించి పక్కన పెట్టేస్తాను. ఓకే ఫ్రెండ్స్, నైట్ మనం కలుపుకున్న మైసూర్ బజ్జీ పిండి చూడండి ఎలా ఉంది మార్నింగ్కి. ఇప్పుడు మళ్ళీ మార్నింగు మనకి సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలి. సోడా ఇంచుమించి one one and half K G మైదాకి tea spoon ఉంటుంది కదా, టీ స్పూన్లో సగం సోడా వేసుకోవాలి, ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు ఎక్కువ వేసుకుంటే ఏంటంటే బాగుంటుంది, టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది, గుల్ల గుల్లగా వస్తుంది.
అవి వేసుకుని కలుపుకోవాలి. వాటర్ సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోవాలి. సాల్ట్ ఆ వాటర్ ఏంటంటే మనకి చేతి మీద పెట్టగానే కొద్దిగా సాల్టీగా కనిపించాలి, అనిపిస్తే సరిపోతుంది. సాల్ట్ కొద్దిగా తక్కువైనా సరే మైసూర్ బజ్జీ సరిగ్గా రాదు. సోడా కూడాను కరెక్ట్గా వేసుకోవాలి. నెక్స్ట్ మైదా వేసుకోవాలి. చూడండి, సాల్టీగా ఉండాలి వాటరు. చాలపోతే మరి కొద్దిగా వేసుకొని చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. మైదా వేసుకొని మైసూర్ బజ్జీ గుల్లగా టేస్ట్గా రావాలంటే మాత్రం చాలా నీట్గా కలుపుకోవాలి. నేను ఇంచుమించి కేజీ నుంచి కేజీన్నర వరకు క్వాంటిటీ కలుపుకుంటున్నాను. ఇంచుమించు ఒక పది పన్నెండు ప్లేట్లు వస్తుంది ఇది రోడ్డు మీద సైజ్ అయితే. ఒకసారి చూడండి, మైసూర్ బజ్జీ గుల్లగా రావాలంటే మాత్రం ఈ విధంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. టూ నుంచి త్రీ మినిట్స్ వరకు కలుపుకోవాలి. ఇంట్లో ఇంట్లో అయినా సరే అలాగే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనికి మూత పెట్టేసి పక్కన పెట్టేయాలి. ఒక టూ అవర్స్ వరకు దీన్ని డిస్టర్బ్ చేయకూడదు, పక్కన పెట్టేయాలి. ఇంకా టూ అవర్స్ వరకు దాన్ని ఏం చేయకూడదు. టూ అవర్స్ తర్వాత తీసి చూడండి, కళాయిలో వేసుకుంటున్నాను. టూ అవర్స్ తర్వాత తీసాను. మైసూర్ బజ్జీ మంచి కలర్ వస్తుంది. నీట్గా వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత వేసుకోవాలి. అది చూడండి, మాత్రం కొద్దిగా హెవీ ఫైర్ మీద కొద్దిగా వేపుకోవాలి, లేదనుకుంటే ఆయిల్ తాగేస్తుంది. మైసూర్ బజ్జీ రెడీ. దీనికి నెక్స్ట్ అల్లం చట్నీ, మనం నైట్ ప్రిపరేషన్ చేసుకున్న అల్లం చట్నీ ఉంటుంది కదా, ఇంకా నెక్స్ట్ మిక్సీలో వేసుకొని ఇంకా తినేయడమే. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి సరదాగా. చట్నీ చూడండి, రోడ్ సైడ్ అయితే అల్లం చట్నీ అంటే రెడ్ కలర్లో వస్తుంది, మనం కలర్లో వాడట్లేదు, చాలా నీట్గా చేసుకున్నాం.